తెలుగుదేశం పార్టీ
మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన
అధ్యక్షుడైన శ్రీ కోడూరి రఘురామరావు
శ్రీ కోడూరి అను నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర రక్షణకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతతో, అంకిత భావంతో
దీక్షా దక్షతతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం పటిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు పెద్దలత్త గారికి,
నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు పెద్దరాతయ్య గారికి, మన స్థానిక ఎమ్మెల్యే గారు బూర్ల రామాంజనేయులు గారికి.
మరి అదేవిధంగా మన గ్రామాలలో నుంచి ప్రతి ఒక్కరు మెజార్టీని చూసినటువంటి ప్రతి నేను
సయింపు పార్వతి అను నేను
అబ్బినేనిగుంటపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నాకు చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించి మా సొసైటీ పరిధిలోని రైతులకు రుణాలు, ఎరువులు సకాలంలో అందించి రైతులకు ప్రయోజనం చేకూరుస్తానని మా సొసైటీ అభివృద్ధికి నా వంతు కృషి చేసి ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తానని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
అబ్బినేనిగుంటపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నాకు చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించి రైతులకు రుణాలు, ఎరువులు సకాలంలో అందించి రైతులకు ప్రయోజనం తీరుస్తానని, మా సొసైటీ అభివృద్ధికి నా వంతు కృషి చేసి ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు పెదరత్తయ్య గారికి, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారికి,
నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు పెదరత్తయ్య గారికి, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారికి, మక్కెన మల్లికార్జునరావు గారికి
మక్కిన మల్లికార్జునరావు గారికి మరియు కుటుంబ ప్రభుత్వానికి,
మరియు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి,
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళని కూర్చోమంటే కూర్చోనంటే ఏంది? ప్రెస్ వాళ్ళు అంటే కూర్చోమంటే.
నేను నీ వెనకాల లేను. ఒకసారి నువ్వు పక్క తప్పుకుంటే నేను.